9వ తరగతి తెలుగు పద్యభాగం 7వ పాఠం మాట మహిమ. ఈ పాఠ్యాంశంలోని భాషాంశాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భాషాంశాల్లో భాగమైన పదజాలంలో ఈ వీడియోలో Ardhalu, Paryaya padalu, Nanardhalu, ప్రకృతి వికృతులు మరియు జాతీయాల వివరణ వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా క్రింది వాక్యాలు చదివి ఎరుపు రంగులో ఉన్న పదానికి అర్థం రాసి వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి అన్నాడు. ఎరుపు రంగులో ఉన్న వాటికి అర్థం రాయమన్నాడు, వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయమన్నారు. 1. అమలిన పదమున గమించుటకే లెమ్ము. అమలిన పదమున గమించుటకే లెమ్ము. పదమున అనే పదానికి అర్థం రాయాలి. పదమున అంటే, పథము అంటే మార్గం అని అర్థం. పథము అంటే మార్గం, దారి, బాట మొదలైన పదాలు దీనికి అర్థంగా చెప్పుకోవచ్చు. ఈ పదాన్ని ఉపయోగించి, మార్గం అనేటువంటి ఈ పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం రాయాలి. మానవుడు మోక్ష మార్గం అన్వేషించాలి. మానవుడు మోక్ష మార్గం అన్వేషించాలి. 2. పలుకు మాత్రము మితముగా పలుకుమన్నా. పలుకు మాత్రము మితముగా పలుకుమన్నా. మితము అనే పదానికి అర్థం కొద్దిగా, కొద్దిగా లేదా కొంచెం, కొంచెమన్నా కూడా మితమనే అర్థం. దీన్ని ఉపయోగించి సొంత వాక్యం. తెలివైన వారు కొద్దిగానే మాట్లాడతారు. తెలివైన వారు కొద్దిగానే మాట్లాడతారు అంటే చాలా తక్కువగా మాట్లాడతారు తెలివైన వాళ్ళు. అదొక సహజ లక్షణం అన్నమాట. 3. సృష్టికర్త కులాలుడై చేసే పెద్ద లోక భాండము. కులాలుడై అనే పదానికి అర్థం కుమ్మరి అని అర్థం. కులాలుడు అంటే కుమ్మరి అని అర్థం. ఈ పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం. మట్టికి అందమైన ఆకారం ఇచ్చే కుమ్మరి మరో బ్రహ్మ. మట్టికి అందమైన ఆకారం ఇచ్చే కుమ్మరి మరో బ్రహ్మ.
4. దుర్గుణాలు విడనాడితే విజయం లభిస్తుంది. దుర్గుణాలంటే చెడ్డ గుణాలు. చెడ్డ గుణాలు. ఈ చెడ్డ గుణాలు అనే పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం. చెడ్డ గుణాలు మనిషిని నశింపచేస్తాయి. చెడ్డ గుణాలు మనిషిని నశింపచేస్తాయి. 5. పాము గరళము నుండి ఔషధం తయారు చేస్తారు. గరళము అంటే విషము అని అర్థం. గరళము అనే పదానికి అర్థం విషము. చెడ్డవాడు నిలువెల్లా విషం కలిగి ఉంటాడు. మనం ఈ వాక్యం సొంత వాక్యంగా రాయవచ్చు. చెడ్డవాడు నిలువెల్లా విషం కలిగి ఉంటాడు. అంటే కంఠమునందు గరళము కలిగిన వాడు. గరళం అంటే విషం. అందుకనే పరమేశ్వరుణ్ణి గరళకంఠుడు అని కూడా అంటుంటారు. చెడ్డవాడు నిలువెల్లా విషం కలిగి ఉంటాడు అనేటువంటిది దీనికి సొంత వాక్యం. తరువాత క్రింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు పర్యాయ పదాలు రాసి వాక్యాలలో ప్రయోగించండి అన్నాడు. పర్యాయ పదాలు రాయమంటున్నాడు, వాటిని వాక్యాల్లో ప్రయోగించమంటున్నాడు. ఉదాహరణ, సీత లత మంచి నేస్తాలు. మిత్రులు ఎల్లప్పుడూ మన మంచినే కోరుకుంటారు. అంటే నేస్తాలు, మిత్రులు ఈ రెండు పర్యాయ పదాలు అన్నమాట. ఒక పదానికి అదే అర్థాన్ని ఇచ్చేటువంటి వాటిని పర్యాయ పదాలని మనం గతంలో తెలుసుకున్నాం. 1. వహ్వా మాటల మేదరి జిహ్వగాడు. జిహ్వా అనే దానికి పర్యాయ పదం రాయమన్నాడు. జిహ్వా అనేటువంటి పదానికి పర్యాయ పదం. జిహ్వా అంటే మనం పాఠ్యాంశంలో తెలుసుకున్నాం కదా, నాలుక అని అర్థం. రసజ్ఞ అని కూడా మనం చెప్పుకోవచ్చు. రుచులను గ్రహించునది, రుచి జ్ఞానాన్ని కలిగినటువంటిది అనమాట రసజ్ఞ. నాలుక కామ రసజ్ఞ ఇవి పర్యాయ పదాలు. మరి ఇక్కడ సరైనటువంటి ఖాళీ లేనందున సొంత వాక్యాలు వాక్య ప్రయోగం అయితే చేయటం లేదు, అది గమనించాలి విద్యార్థులు. 2. అందమో చందమో అంబకమొక గంట తిలకించు పల్లెత్తి పలుకలేదు. తిలకించు అనేటువంటి పదానికి పర్యాయ పదాలు. తిలకించు, తిలకించటం అంటే అర్థమేమిటి? చూడటం. చూచు కమ వీక్షించు.
వీక్షించడం, చూడటం లేదా వీక్షించడం. దాన్ని తిలకించు అనే పదానికి ఈ రెండు కూడా పర్యాయ పదాలుగా చెప్పవచ్చు. 3, సిరి ప్రవర్తిల్లుచునుండు జిహ్వ కొలది. సిరి అనేటువంటి పదానికి పర్యాయ పదాలు మనం గమనించినట్లయితే లక్ష్మీ సంపద, లక్ష్మి కమ సంపద, లక్ష్మి అన్న సంపద అన్న ఒకటే పర్యాయ పదంగా మనం చెప్పుకోవచ్చు. ఇవి పర్యాయ పదాలు. క్రింది వాక్యాలను పరిశీలించి ఎరుపు రంగులో ఉన్న పదాలకు నానా Ardhalu రాయండి. వేరు వేరు అర్థాలు. 1, క్షామము తాళలేక పక్షులు నీరున్న చోటుకు పయనమయ్యాయి. పయనం, పయనము అనే పదానికి నానా అర్థాలు రాయమన్నాడు. సహజంగా పయనం అంటే ఏమిటి? ప్రయాణం అన్నమాట. అంటే ప్రస్థానము, ప్రస్థానము అంటారు. ప్రస్థానం అంటే ప్రయాణం అని అర్థం. మరొక నానార్థం ఏమిటంటే గమనము, గమనము, ప్రస్థానము, గమనము. పయనం అనే దానికి నానార్థాలు. క్షామం అంటే కరువు అని అర్థం. 2, ఆత్మలో గరళంబు అంగిట అమృతంబు. ఆత్మలో గరళంబు అంగిట అమృతంబు. అమృతం అనేటువంటి పదానికి నానా అర్థాలు. అమృతం అంటే సుధ, మన అందరికీ తెలిసినటువంటి ఒక అర్థం సుధ. నెయ్యి అనేటువంటి దాన్ని కూడా మనం నానార్థంగా చెప్పుకోవచ్చు. నెయ్యి, పాలు, నీరు ఇలాంటి పదాలు కూడా నానార్థంగా మనం చెప్పవచ్చు. అయితే రెండు ఖాళీలే ఇచ్చాడు కాబట్టి రెండు పదాలు రాశాను. 3, కనులారా మంచిని కాంచుటకేనేమో. కనులారా మంచిని కాంచుటకేనేమో. ఇవన్నీ కూడా పద్యాల్లోని పదజాలం అన్నమాట. కాంచుటకు, కాంచుట అనే పదానికి నానార్థాలు. కాంచటం అంటే చూచుట, అలాగనే పొందు అనేటువంటిది నానార్థంగా చెప్పవచ్చు. పొందు, ఇవి నానార్థాలు. క్రింది వాక్యాలలో ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి. ఉదాహరణ, మన ఆంధ్రుల భాష తెలుగు, ఇది దేశ భాషలలో మేటి. అంటే ఈ వాక్యంలో ఒకే వాక్యంలో ప్రకృతి పదం ఉంది, అలాగనే వికృతి పదం కూడా ఉంది. వాటిని ఈ 5 వాక్యాల్లో ఉన్న ఆ విధానం ప్రకారం గుర్తించమంటున్నాడు. మనం ప్రకృతికి 0 చూడదాం, వికృతికి గీత కొడదాం. 1, విద్యార్థుల చేతుల్లో పుస్తకాలున్నాయి, ఆ పొత్తములు జ్ఞాన భాండాగారాలు. పుస్తకాలు ప్రకృతి, పొత్తములు ఇది వికృతి. 2. ఎంత దూరమైనా నడవాలి, దవ్వు అని ఆలోచించకూడదు. దూరం ఇది ప్రకృతి, దవ్వు వికృతి. హరివిల్లులో సప్తవర్ణాలుంటాయి, ఆ వన్నెలు ప్రకృతికే శోభనిస్తాయి. హరివిల్లులో సప్తవర్ణాలుంటాయి, ఆ వన్నెలు ప్రకృతికే శోభనిస్తాయి. వర్ణాలు ప్రకృతి, వన్నెలు వికృతి. ప్రతి ఎదలో దయ ఉండాలి, అప్పుడు హృదయమే దేవాలయం అవుతుంది. ప్రతి ఎదలో దయ ఉండాలి, అప్పుడు హృదయమే దేవాలయం అవుతుంది. హృదయము అనేటువంటిది ప్రకృతి పదం, ఎద వికృతి పదం. జాగ్రత్తగా గమనించండి, ఈ వాక్యంలో మొదట వికృతి వచ్చింది, తర్వాత ప్రకృతి ఇచ్చాడు. 5. ఆపదలో ఉన్న వారికి సాయం చేయాలి, ఆ సహాయమే మనకు పుణ్యమై రక్షణనిస్తుంది. ఈ వాక్యంలో కూడా సహాయము ప్రకృతి, సాయం వికృతి. ఈ వాక్యాలలోని ప్రకృతి వికృతులను కాస్త వేరు చేసి పట్టిక రూపంలో ఇస్తున్నాను, గమనించండి. ప్రకృతులు వికృతులు. భాష బాస, పుస్తకాలు పొత్తములు, దూరము దవ్వు, వర్ణాలు వన్నెలు, హృదయము ఎద, సహాయము సాయం. తర్వాత క్రింది జాతీయాలను ఉదాహరణలతో వివరించండి అన్నాడు. క్రింది జాతీయాలను ఉదాహరణలతో వివరించండి అన్నాడు. మనకి 10వ తరగతి పరీక్షల దృష్ట్యా జాతీయాలను రెండు విధాలుగా అడుగుతాడు. ఒకటి ఏంటంటే ఒక వాక్యం ఇచ్చి ఆ వాక్యంలో గల జాతీయాన్ని గుర్తించి వేరుగా రాయండి అంటాడు, 2 మార్కులకి. అది జాతీయం, ఆ ఇచ్చిన వాక్యంలో జాతీయం ఎక్కడుందో, అంటే జాతీయం అనేటువంటి ఆ పదబంధం ఏదో మనం వేరుగా రాస్తే సరిపోతుంది. రెండోదేమో జాతీయాన్ని వివరించండి అంటాడు. వివరించండి అన్నప్పుడు సందర్భం రాయటం. అంటే సహజంగా జాతీయం అంటే ఒక విశేషమైన అర్థాన్ని ఒక పదరూపంలో సంక్షిప్తంగా వివరించేటువంటి పద సంపదే జాతీయం.
ఇక్కడ 4 జాతీయాలు ఇవ్వటం జరిగింది, వీటిని గమనిద్దాం. కంకణం దాల్చు. కంకణం దాల్చడం అంటే సహజంగా కంకణం అంటే కడియం, చేతికి ధరించేటువంటిది. కంకణం దాల్చడం అంటే చేతికి కడియం దాల్చటం, ఇది దీని యొక్క అక్షరార్థం. కానీ జాతీయానికి ఇలా అక్షరార్థం ఉండదు, విభిన్నంగా కాస్త ప్రత్యేకమైన అర్థం ఉంటుంది. చేతికి కడియం దాల్చటం కాదు ఇక్కడ అర్థం. కంకణం దాల్చటం అంటే శపథం చేయటం, శపథం అన్నమాట. శపథం చేయటాన్ని కంకణం దాల్చు అంటారు. ఈ 4 జాతీయాలకు ముందు Ardhalu తెలుసుకుందాం. గిల్లి జోలపాడటం. గిల్లి జోలపాడటం అంటే ఏడిపించిన తర్వాత ఓదార్చడం. ముందేమో ఏడిపించడం, ఏడిపించి తర్వాత ఓదారిస్తే, ఏడిపించి తర్వాత ఓదార్చడం. గిల్లి జోలపాడటం అంటే ఏడిపించి తర్వాత ఓదార్చడం. జుట్లు ముడిపెట్టడం. జుట్లు ముడిపెట్టడం అంటే ఒకరి జుట్టు ఇంకొకరికి ముడిపెట్టడం అని కాదు ఇక్కడ అర్థం. జాతీయం అంటే ప్రత్యేక అర్థం అని చెప్పుకున్నాం కదా. తగాద పెట్టడం, తగాద పెట్టడం లేదా గొడవ పెట్టడం, కలహం పెట్టడం, ఏదైనా రాయొచ్చు. 4, వంట జీర్ణించుకోవడం. వంట జీర్ణించుకోవటం అంటే తిన్న ఆహారం పూర్తిగా అరిగించుకోవటం, ఇది అక్షరార్థం. కానీ జాతీయానికి అర్థం ఏమిటి? ఇది ఈ యొక్క పదబంధానికి, ఈ జాతీయానికి అర్థం ఏమిటంటే పూర్తిగా అవగాహన చేసుకోవటం. అది పూర్తిగా అవగాహన చేసుకోవడం, పూర్తిగా అవగాహన చేసుకోవడం. పరీక్షా విధానంలో వీటిని వివరించండి అని అంటే Jatheeyalu ఒక ప్రత్యేకమైన అర్థంతో ఉపయోగించబడేటువంటివి. వాటిని వివరించమన్నప్పుడు ఆ ప్రత్యేకమైన అర్థమేమిటో మనకు తెలిసి ఉంటే ఆ అర్థం రాసి అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారని రాయవచ్చు. ఇక ఉదాహరణలతో అంటే సొంత వాక్యం రాయవలసి ఉంటుంది. ఇప్పుడు 4 జాతీయాలకు సంబంధించి వివరణ మరియు ఉదాహరణ ఏ విధంగా రాయాలో తెలుసుకుందాం. 1, కంకణం దాల్చు. దీనికి వివరణ శపథం చెయ్యటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు.
కంకణం దాల్చు అనే పదానికి అర్థం శపథం చేయటం. కాబట్టి అర్థం రాసి అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు అని రాస్తే సరిపోతుంది. సొంత వాక్యం లేదా వాక్యంలో ఉపయోగించడం. భగీరథుడు సురగంగను భూమిపైకి తీసుకురావడం కోసం కంకణం దాల్చాడు. అంటే భగీరథుడు గంగానదిని భూమి మీదకు తీసుకొని రావటం కోసం శపథం చేశాడు, కంకణం దాల్చాడు. 2. గిల్లి జోలపాడటం. వివరణ: ఏడిపించి తర్వాత ఓదార్చడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. గిల్లి జోలపాడటం అనే దానికి అర్థం ఏడిపించి తర్వాత ఓదార్చడం. కాబట్టి ఆ అర్థం రాసి అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అది వివరణ. సొంత వాక్యం: రాజకీయ నాయకులకు సామాన్య ప్రజలను గిల్లి జోలపాడటం అలవాటు. అంటే సామాన్య ప్రజలను రాజకీయ నాయకులు మొదట వివిధ పనులు చేయక ఏడిపించి ఓట్లు సమయంలో వారిని మళ్ళీ జోలపాడటం అనేటువంటిది వారికి అలవాటు. 3. జుట్లు ముడిపెట్టడం. వివరణ: తగాద పెట్టడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. జుట్లు ముడి పెట్టడం అనే జాతీయానికి అర్థం తగాదా పెట్టడం లేదా గొడవ పెట్టడం, ఏదైనా చెప్పుకోవచ్చు. సొంత వాక్యం: చైనా భారత్ మరియు మాల్దీవుల దేశాల జుట్లు ముడిపెట్టింది. అంటే చైనా దేశం భారతదేశానికి మరియు మాల్దీవు దేశానికి మధ్య గొడవను పెట్టింది, తగాదా పెట్టింది. 4. వంట జీర్ణించుకోవడం. వివరణ: పూర్తిగా అవగాహన చేసుకోవడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. వంట జీర్ణించుకోవడం అంటే తిన్న ఆహారాన్ని ఏ విధంగా అయితే పూర్తిగా జీర్ణించుకుంటామో అలాగ ఒక విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకోవడం, అర్థం చేసుకోవటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాం. సొంత వాక్యం: అబ్దుల్ కలాం గారు ఆకాశయానం గురించి పూర్తిగా జీర్ణించుకున్నారు. ఆకాశయానం అంటే ఆకాశంలో ప్రయాణించడం అనేటువంటి ఆ విషయాలను గురించి పూర్తిగా తెలుసుకున్నారు, అవగాహన చేసుకున్నారు అని అర్థం. ఇవి జాతీయాలను ఉదాహరణలతో వివరించడం. తర్వాత వీడియోలో వ్యాకరణాంశాలను గురించి తెలుసుకుందాం.